City News కి స్వాగతం.
తాడ్వాయి జిల్లా తాడ్వాయి రేంజ్లో వన్యప్రాణి విభాగం రేంజ్లో ఫారెస్ట్ అధికారి సెక్షన్ ఆఫీసర్ వినోద్ కుమార్పై, చరిచంద్ర బీట్ ఆఫీసర్పై, ముగ్గురు ఇద్దరు బీట్ ఆఫీసర్లను అతి దారుణంగా జేసీబీ యజమాని దాడి చేసి, రాళ్లతో దాడి చేసి వాళ్ళని గాయపరిచి చంపే ప్రయత్నం చేశారు. ఈ విషయమై మా అటవీ శాఖ మంత్రి మేడం గారు వచ్చి వారికి ధైర్యం కల్పించి వారిపైన ఎవరైతే దాడి చేసారో వారిపైన కఠిన చర్య తీసుకోవాలని చెప్పేసి చెప్పడం వల్ల జేసీబీని సీజ్ చేయడం జరిగింది. ఆ ముద్దాయిలను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇలాంటి సంఘటనలు ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉన్నాయి రాష్ట్రం మొత్తం మీద. ఎంతో మంది ప్రాణాలు త్యాగాలు చేస్తున్న ఫారెస్ట్ అధికారులు. మేము అడవిని రక్షిస్తున్నాము, కానీ పర్యావరణం రక్షిస్తున్నాము, మమ్మల్ని రక్షించే వాళ్ళు లేరు. మాకు మాకు రక్షణ కల్పించాలి, కల్పించ మాకు ధైర్యం కల్పించినప్పుడే మేము అడవులను రక్షించగలుగుతాం అని ఈ సభ ఈ ఐదు న్యూస్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇక మీద ఇలాంటి చర్యలు జరగకుండా ఉన్నతాధికారులు తగు చర్య తీసుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.